ఫస్ట్ అయితే నా గురించి కొన్ని విషయాలు ఈ వీడియోలో చెప్తామని అనుకుంటున్నాను. మీరందరూ కామెంట్స్‌లో అడుగుతున్నారు కదా డౌట్స్, అవన్నీ చెప్పాలనుకుంటున్నాను. ఇంకా ఇంట్రడక్షన్ లాగా కూడా ఉంటుందని చెప్పి అనుకుంటున్నా. అయితే ఫస్ట్ వచ్చేసి నా పేరు అయితే విజయలక్ష్మి. నేను టెన్త్ క్లాస్ వరకు చదువుకున్నాను. ఇంకా టెన్త్ అయిపోగానే హాలిడేస్ తర్వాత నా పెళ్ళి అయిపోయింది.
ఇంకా
ఈ యూట్యూబ్ ఛానల్ పెట్టడానికి రీజన్ ఏంటంటే, నేను మామూలుగా ఇంట్లో కూడా అసలు చాలా తక్కువ ఖర్చు పెడుతుంటాను. గట్టిగా అవసరమైన వాటికి అలాగా ఖర్చు పెడుతుంటాను. ఇంకా అదిగాక నాకు టైలరింగ్ వచ్చు, ఇంకా హెయిర్ స్టైల్స్ వచ్చు, ఇంకా ముగ్గులు కూడా బాగా వేస్తుంటాను. ఇంకా వచ్చేసి ఐబ్రోస్ చేయడం కానీ, పూల జడలు వేయడం, మా పిల్లల్ని కూడా ట్విన్స్ కదా చాలా బాగా చూసుకుంటూ ఉంటాను.
ఇంకా
అయితే నాకు చుట్టుపక్కల వాళ్ళు కానీ, నా గురించి తెలిసిన వాళ్ళు కానీ, ఇంకా నేను చేసే పనులు ఇవి ఇట్లా అన్నీ వచ్చు ఈ అమ్మాయికి అని మంచి కాంప్లిమెంట్స్ ఇస్తూ ఉండేవాళ్ళు. పిల్లల్ని చూసుకునే విషయం కానీ, లేకపోతే ఇంట్లో పనులు కానీ, లేకపోతే నేను చెప్పాను కదా టైలరింగ్ ఇవన్నీ చాలా చాలా రకాలు నేర్చుకున్నాను ఫోన్లోనే చూసి అని చెప్పి. ఇవన్నీ చూసి మంచి మంచి నాకు కాంప్లిమెంట్స్ ఇస్తూ ఉండేవాళ్ళు. నాకు అప్పుడు అనిపించింది ఏంటంటే, ఇవే యూట్యూబ్ ఛానల్ పెట్టి యూట్యూబ్లో పెడితే బాగుంటుంది కదా, ఇన్కమ్ కూడా వస్తుంటుంది కదా. చాలామంది పాపం ఆడవాళ్ళు తెలియక బట్టల విషయంలో కానీ, లేకపోతే ఇంట్లో వాటికి చాలా ఎక్కువ ఎక్కువ ఖర్చు పెట్టేస్తుంటారు. ఎందుకంటే మగవాళ్ళు చాలా కష్టపడి పని చేస్తుంటారు కదా, ఇంకా తెలియకనో లేకపోతే ఏంటన్నా కానీ ఐడియా ఉండదు. నేను మంచి మంచి విషయాలు చాలా మనకి కొంచెం నాలెడ్జ్ ఉంది కదా చెప్తే బాగుంటుంది, ఉపయోగపడిద్ది ఆడవాళ్ళందరికీ అని చెప్పి నేను ఇంకా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. ఎందుకంటే మా ఫ్రెండ్స్లో కానీ పిల్లల హెల్త్ గురించి, లేకపోతే బట్టల విషయంలో, ఇంట్లో విషయాలు కానీ చాలామంది మా ఫ్రెండ్స్ నా సజెషన్స్ అడుగుతూ ఉంటారు. నాకు అప్పుడు అనిపించింది వాళ్ళు నన్ను సజెషన్స్ అడుగుతున్నారంటే నేను కరెక్ట్గానే ఉన్నాను అని నాకు అనిపించింది. అందుకే ఇంకా ఇట్లాగా యూట్యూబ్లో పెడితే ఉపయోగపడిద్ది కదా ఎవరో ఒకరికి అని అనిపించింది. అలాగే మెయిన్ వచ్చేసి పిల్లలు, నాకైతే ఎక్కువ పిల్లల గురించి చెప్పాలని ఉంటుంది. ఎందుకంటే పిల్లలకి పేరెంట్స్ ఏ డాక్టర్స్ ఏం చెప్తే అది టాబ్లెట్స్ కానీ మెడిసిన్ ఏమి గుడ్డిగా వాడుతుంటారు అసలు. అవి నాకు మెయిన్ చెప్పాలని చాలా ఉంటుంది. అట్లాంటి విషయాలు మంచి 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 ఫుడ్ ఎలా పెట్టాలి, ఏది పెట్టాలి, ఏది పెట్టకూడదు, పిల్లలకి మంచి అలవాట్లు ఎలా నేర్పించాలి, మన చెప్పిన మాట వినాలంటే పిల్లలు మంచిగా ఎలా పెంచాలి అనే విషయాలు చాలా నాకైతే కొంచెం నాలెడ్జ్ ఉంది. ఎందుకంటే నాకు పిల్లలు ఐదు సంవత్సరాల దాకా పుట్టలేదు కదా. పిల్లలు పుట్టకపోయినా కూడా నేను ఎప్పుడు అనుకుంటా ఉండేదాన్ని, పిల్లలు పుట్టాక అలా పెంచాలి, ఇలా పెంచాలి, అది నేర్పించాలి, ఇది నేర్పించాలి అని ఎప్పుడు అనుకుంటా ఉండేదాన్ని. ఈ విషయాలన్నీ షేర్ చేసుకుంటే చెప్తే బాగుంటుంది, తెలుసుకుంటారు అని అనేది నాకు ఎక్కువగా ఉంది పిల్లల విషయం మెయిన్. కానీ నేనేదో పెద్ద తెలివి కలదాన్ని, నేనేదో తోపుని అని నేను చెప్పట్లేదు. ఎందుకంటే మినిమం నాలెడ్జే, కొంచెమే నాలెడ్జ్ ఉంది నాకు. ఆ కొంచెం కూడా తెలియని వాళ్ళు అంటే పెళ్ళి అవ్వగానే వెంటనే పిల్లలు పుడితే తెలియదు కదా పాపం, అప్పుడు దాకా చదువుకొని ఉండి కొంచెం కూడా నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఉంటారేమో అని వాళ్ళకి ఉపయోగపడిద్దనే కానీ నేనేదో పెద్ద తెలివి కలదాన్ని అని మాత్రం నేను చెప్పట్లేదు. ఒకటి వచ్చేసి ఇంకా మీరు టైలరింగ్ చేస్తారు కదా, స్టిచ్చింగ్ వీడియోస్ అవన్నీ పెట్టండి అని అడుగుతున్నారు కదా, పెడతానండి ఖచ్చితంగా.
లేదు.
నేను ఇప్పుడే కదా లాంగ్ వీడియోస్ స్టార్ట్ చేసి నేను ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను.
ఉంది.
వీడియో తీయడం, ఎడిటింగ్ చేయడము నేర్చుకున్న తర్వాత మీకు అన్నీ నేర్పిస్తాను. నేను ఏమేమి నేర్చుకుంటున్నానో అన్నీ నేర్పిస్తాను. ఇంట్లో సేవింగ్స్ కానీ ఎలా సేవింగ్స్ చేసుకోవాలి, నేనైతే చాలా డబ్బులే సేవింగ్స్ చేస్తాను. ఎందుకంటే నాకు కాంప్లిమెంట్స్ చాలా వస్తుంటాయి, వాటన్నిటి గురించి చెప్తాను. మీరందరూ కామెంట్స్ చేస్తుంటారు కదా, మీరు మల్టీ టాలెంటెడ్ అక్క లేకపోతే సూపర్ టాలెంటెడ్ అని. ఇవన్నీ చాలా ఈజీగానే నేర్చుకోవచ్చు. నేను ప్రతి వీడియోలో మీకు ఉపయోగపడేది ఏదో ఒకటి ఉండేలాగా చూసుకుంటాను. మీకు అన్నీ కూడా మీకు కూడా అన్నీ నేర్పిస్తూ ఉంటాను. మీరు చేయాల్సిందల్లా సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి, వీడియోస్ని లైక్ చేసి కామెంట్ చేయండి. అప్పుడు నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇంకా మీకు కొత్త కొత్త విషయాలు, మంచి మంచి విషయాలు నేర్పించాలని నాకు అనిపించింది. అయితే ఇది నా మార్నింగ్ రొటీన్. లేసి ఫస్ట్ నీళ్లు చల్లి ముగ్గులు వేసేసి ఇంకా వంట చేసేసాను. ఈ రోజు మా ఆయన కూడా ఇంకా లంచ్ బాక్స్ ఏమొద్దన్నాడు, అందుకని పిల్లల వరకు రెండు కోడిగుడ్లు వేపి ఇచ్చేసాను. ఇంకా పొద్దున్నే రాయి జావ తాగుతున్నారు ఈ మధ్య. రాయి జావ కూడా ఫస్ట్ పొద్దున్నే పెట్టేశాను. అంతకుముందు అయితే రాయి జావ రోజు చేసేదాన్ని మా పిల్లలు అద్దంకి స్కూల్లో చదువుకునేటప్పుడు. ఇంక ఈ మధ్య స్కూల్లో ఇస్తారు కదా రాగి జావ ఇస్తుంటారు కదా అని ఇంకా చేయడం మానేశాను. ఇంక ఇప్పుడు మా ఆయన చేయమంటుంటే చేస్తున్నాను. ఈ మధ్య మళ్ళీ స్టార్ట్ చేశాను. మా ఆయన చాలా ఇష్టంగా తాగుతారు రాగి జావ.
ఇంకా
అయితే ఆ వంట పని అంతా అయిపోయిన తర్వాత ఇంకా పిల్లలకి జల్ల కూడా వేసేసాను, పిలకలు వేసేసాను. ఇంకా తర్వాత మా అక్క కూతురు వస్తే మా అక్క కూతురుకు కూడా వేసాను. ఇంట్లో పనులన్నీ అయిపోయే తర్వాత ఇంకా పెట్టికోట్ కుట్టుకుందాం అనుకుంటున్నాను డ్రెస్సెస్ మీదకి. నేను చెప్పాను కదా డ్రెస్సెస్ మీద కూడా పెట్టికోట్స్ అవి అన్ని నేనే కుట్టుకుంటానని చెప్పి, అందుకే చెప్పింది చాలా డబ్బులు సేవ్ చేస్తానని చెప్పి. చాలా ఈజీనే కుట్టుకోవడం కూడా. మీకు కావాలి అంటే ఎలా కుట్టుకోవాలి అనేది ఈసారి వీడియోలో చెప్తాను. అలాగే ఇంతకుముందు pcod గురించి ఒక వీడియోలో చెప్తాను అని చెప్పాను కదా. నేను pcodకి రీజన్ ఏంటంటే మెయిన్ వచ్చేసి గట్ హెల్త్ బాగుండాలి, అప్పుడు pcod క్యూర్ అయిద్ది. నాకు నేను అబ్జర్వ్ చేసిందంటే రెండు మూడు సంవత్సరాలు నేనైతే ఫుడ్ మార్చి ట్రై చేశాను. ఎక్సర్సైజ్లు అయితే ఏం చేయలేదు కానీ ఫుడ్లోనే ఉంటది అంతా. ఇది నాకు తెలిసింది, నేను ట్రై చేసింది మాత్రమే చెప్తున్నాను. మళ్ళీ ఎవరైనా మీరేమన్నా డాక్టర్ అది ఇది అని కామెంట్ చేయమాకండి. నేను ట్రై చేసి నాకు వర్కౌట్ అయినవి మాత్రమే టిప్స్ చెప్తున్నాను మీకు. ఏంటంటే మెయిన్ గట్ హెల్త్ బాగుండాలంటే మన బాడీలో ఆక్సిజన్ లెవెల్స్ బాగుంటే గట్ హెల్త్ కూడా బాగుంటుందంట. అందుకని నేనైతే ప్రతిరోజు ప్రాణాయామం చేసేదాన్ని. ప్రాణాయామం అసలుకి చాలా బాగా వర్కౌట్ అయిద్ది.
నిద్ర
నిద్ర లేవగానే అసలు ఒక పావు గంట సేపు కానీ ఇరవై నిమిషాలు కానీ ప్రాణాయామం చేసిన తర్వాత ఒక లీటర్ నీళ్లు తాగండి.
అలాగే
అలాగే మనకి ఏ ఫుడ్ అయితే డైజెషన్ లేట్గా అవుతుంది లేకపోతే సరిగా అవ్వట్లేదు అంటే నాన్ వెజ్ కానీ లేకపోతే నూడిల్స్ అలాంటివి, ఫ్రై ఫ్రైడ్ రైస్ ఇలాంటివి డైజెషన్ లేట్ అవుతుంది.
తో పాటు
పాటు హార్మోన్ ఇన్బ్యాలెన్స్ కూడా అవుతుంది. కానీ తినకుండా అసలు ఉండలేము, ఎందుకంటే ఫస్ట్ నుండి తింటా ఉంటున్నాం కాబట్టి క్రేవింగ్స్ వస్తాయి నాన్ వెజ్ మీద కానీ నూడిల్స్, ఫ్రైడ్ రైస్. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఆ రోజు ఒకవేళ ఈ రోజు నాన్ వెజ్ బాగా తిన్నాం అనుకోండి, నైట్ పడుకోబోయే ముందు మెడిటేషన్ చేసినా బాగుంటుంది. మెడిటేషన్ అసలు చాలా బాగా వర్కౌట్ అయ్యిద్ది. అసలు ప్రతిరోజు నిద్ర లేవగానే కానీ పడుకోబోయే ముందు కానీ మెడిటేషన్ చేస్తే చాలా బాగుంటుంది. అసలుకి హార్మోన్స్ అయితే సెట్ అయిపోతాయి. ఎందుకంటే స్ట్రెస్ వల్ల కూడా pcod వస్తుంది కదా.
ఒకటి
ఏంటంటే మనం బయటకు వెళ్ళినప్పుడు అలాగా నాన్ వెజ్ కానీ లేకపోతే బయట స్ట్రీట్ ఫుడ్ అలాగే తిన్న రోజు సబ్జా గింజలు ఉంటాయి కదా, సబ్జా గింజలు మామూలుగా వాటర్లో వేసుకొని వాటర్ తాగడం కాకుండా సబ్జా గింజల్లో తక్కువ వాటర్ వేసుకొని నానబెట్టుకొని స్పూన్తో తినేలాగా అలాగా కనుక కొంచెం సబ్జా గింజలు కనుక తింటే ఏం ఫుడ్ తిన్నా కూడా బాగా డైజెషన్ అవుతుంది. అప్పుడు గట్ హెల్త్ చెడిపోకుండా ఉంటుంది.
ఉంది.
మెయిన్ అయితే ఎక్కువగా మెడిటేషన్ చేయండి ఎర్లీ మార్నింగ్, నైట్ పడుకోబోయే ముందు. అసలుకి చాలా బాగా పనిచేసిద్ది. నేనైతే ఒక రెండు నెలలకే రెండు నెలలు చేశాను. ఇంకా ప్రతిరోజు అసలు భలే సెట్ అయింది నాకైతే. మెడిటేషన్ బాగా పనిచేసిద్ది. మెడిటేషన్ వల్ల ఏంటంటే స్ట్రెస్ పో స్ట్రెస్ ఉంటుంది, అసలు స్ట్రెస్ పోయిద్ది. ఇంకా అది కాక గట్ హెల్త్ కూడా బాగుంటది. కాలేజీలో ఉండే అమ్మాయిలు కూడా మెడిటేషన్ ఈజీగా చేసేసుకోవచ్చు. పొద్దున్నే మెడిటేషన్ చేసుకొని ప్రతిరోజు ఒక లీటర్ వాటర్ తాగుతా ప్రాణాయామం చేస్తే చాలు. ఇంకా స్పెషల్గా డైటింగ్లో లేకపోతే ఫుడ్ స్పెషల్ ఫుడ్ ఏం అవసరం లేదు. కొంతమంది జాబులు చేస్తా అలాగా బయట ఉంటారు కదా ఇంటికి దూరంగా, అలాగా జాబులు చేసే వాళ్ళకి కానీ లేకపోతే కాలేజ్లో ఉండే అమ్మాయిలకు కానీ ఇవన్నీ చేయడం వల్ల pcod తగ్గిద్ది. ప్లస్ దానికి తగ్గట్టు మనకి స్కిన్ గ్లో వస్తుంది, కూడా బాగుంటది, హెయిర్ ఫాల్ తగ్గిద్ది.
ఇది
ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఈ మెయిన్ మెడిటేషను, వాటర్ తాగడము, ప్రాణాయామం, ఈ మూడు మెయిన్ ఉంటే చాలు. అలాగే మనం గమనించుకుంటా ఉండాలి ఫుడ్, ఇట్లా డైజెషన్ కానీ ఫుడ్ కొంచెం తగ్గించుకొని ఒకవేళ తిన్న రోజు ఏంటంటే సబ్జా గింజలు లేకపోతే పీచు పదార్థాలు ఉన్న ఎక్కువ ఫుడ్ అలాంటివి తీసుకుంటే బాగుంటది. ఇంకా నా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకేమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేసి అడగండి, నేను రిప్లై ఇస్తాను. నాకేదో పెద్ద తెలుసని చెప్పట్లేదు, నేను ట్రై చేసి నాకు ఇవన్నీ వర్కౌట్ అయిన తర్వాతే మీకు చెప్తున్నాను. నా నేను రెండు మూడు సంవత్సరాల నుంచి చాలా రకాల రకాలుగా ట్రై చేసి నాకు ఇవి సెట్ అయినాయి అని నేను ప్రస్తుతం ఇప్పుడు కూడా నేను ఫాలో అవుతున్నాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. pcod గురించి కానీ, పెట్టి కొట్టు గురించి కానీ, లేకపోతే నా ఇంట్లో పనులు, లేకపోతే నా లాంగ్ వీడియో ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. లైక్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి, ఎందుకంటే కొంచెం వ్యూస్ బాగా వస్తుంటే నాకు ఇంకా కొత్త కొత్త టాపిక్స్ మాట్లాడాలని ఇంట్రెస్ట్ ఉంటుంది.
అది.
అలాగే నా మార్నింగ్ రొటీన్ ఎలాగనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మీ ఇంట్లో తల్లికో చెల్లికో ఈ pcod ప్రాబ్లం ఉండుంటది, వాళ్ళకి షేర్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి.